హాయ్ అండి, welcome back to our channel. చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది ట్రెండింగ్లో ఉన్న డిజైనర్ నెక్ అయితే వేయించాం మనం ఇప్పుడు. అయితే ఇప్పుడు ఈ వీడియో దేనికోసం అంటే, ఈ డిజైనర్ నెక్ కూడా ఎక్కడ కూడా క్లాత్ కనపడకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఇది అండి, ఫ్రంట్ నెక్ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న నెక్ డిజైన్స్ అయితే వేయించాము. నేనైతే మీకు ఇప్పుడు only back part neck stitching చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్ అండి, ఇవి హ్యాండ్స్ పీసెస్. ఇవి ఎందుకు చిన్నగా కటింగ్ చేశానంటే పైన బార్డర్ వస్తుంది, శారీ క్లాత్ బార్డరు, కింద మాత్రమే జాయింటింగ్లో కింద వర్క్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకుందామండి. ఈ నెక్ విడుతును చూసుకొని నేను ఈ విధంగా బ్యాక్ పార్ట్ కంప్లీట్గా మార్కింగ్ అయితే పెట్టాను. ఒకటి నెక్ షేప్ ఇవ్వలేదు కానీ నెక్ డీప్ అనేది ఇచ్చుకున్నాను. బోట్ నెక్ మెజర్మెంట్స్తోనైతే వర్క్ వేయడం జరిగిందండి. అదే మెజర్మెంట్స్తో నేను కటింగ్ చేశాను. ఇక్కడ నేను చూడండి, ఫస్ట్ క్లాత్ ఎక్కడ కదలకుండా మెయిన్ పీస్ పైన లైనింగ్ పీస్ పెట్టుకొని స్ట్రేట్గా ఒక కుట్టు అయితే వేస్తున్నాను కదా. ఇప్పుడు ఎక్కడ జరగకుండా ఉంటుందండి క్లాత్. ఈ నెక్ మధ్యలో వచ్చినవి మగ్గం హ్యాంగింగ్స్ అన్నీ మనం అవి డోరీల దగ్గర స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ను తిరగ తిప్పుకున్నాను, మన వైపుకు వర్క్ కనబడేలాగా స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా అవుతుందని ఈ విధంగా తిరగ తిప్పానండి. మనం పైన షోల్డర్ దగ్గర స్ట్రేట్ కుట్టు వేసాం కదా, ఇప్పుడు నడుము దగ్గర కూడా ఈ లైనింగ్ పీస్కి మెయిన్ పీస్ పైన పడేటట్టు ఇంకొక స్ట్రేట్ కుట్టు అయితే వేసుకుందాము. ఎక్కడ జరగకుండా ఉంటుందండి. ఈ స్ట్రేట్ కుట్లు మనం వేసుకున్న తర్వాత నెక్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర కుట్టు వేసుకున్న తర్వాత ఈ నడుము దగ్గర స్టిచ్, పైన షోల్డర్ దగ్గర స్టిచ్ విప్పదీసుకొని నెక్ తిరగేసుకుంటే క్లాత్ ఎక్కడ జరగకుండా నెక్ షేప్ అనేది అవుట్ కాకుండా మంచిగా వచ్చేస్తుందండి. ఈ టిప్ అనేది పాటించాలి బిగినర్స్ ఎవరైనా. చూడండి, ఈ విధంగా స్ట్రేట్గా అనుకోవాలి మనం దాన్ని. అనుకొని మళ్ళీ నేను మగ్గం పీస్ పై వైపుకు వచ్చేలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వర్క్ పక్కనే కుట్టు వేయాలండి. పక్కన కుట్టు పడటం వల్ల మనం నెక్ తిరగేసుకున్నప్పుడు క్లాత్ ఎక్కడ కనపడకుండా నీట్ ఫినిషింగ్తోనైతే వస్తుందండి. ఇక్కడ నేను కొద్దిగా కాలుతోటి టంచన్ అనేది లేపుతున్నాను. మన కింద కాలు దగ్గర అడ్జస్ట్మెంట్ ఉంటుంది కదా, సింగిల్ టంచన్ మార్చకుండా ఉండడానికి ఈ విధంగా టిప్ అయితే పాటించాలి. నార్మల్ పాదంతో మనం స్టిచ్ అనేది నీట్గా కుట్టుకోవచ్చు. మగ్గం ఏ వర్క్ అయినా ఎలాంటి బ్లౌజ్ అయినా నేనైతే టంచన్ అయితే మార్చకుండా కుట్టి చూపిస్తున్నాను మీకు. మీరు కూడా ఈ మెథడ్లో స్టిచ్చింగ్ చేయండి. కొద్దిగంత కొద్దిగంత ఎక్కువ లేపకూడదండి మిషన్ టంచన్ అనేది, కొద్దిగంత లేపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. వర్క్ పక్కనే కుట్టు పడేలా కుట్టుకోవాలండి. ఈ మిడిల్లో వర్క్ మిడిల్లో వచ్చినవి మగ్గం హ్యాంగింగ్స్. మనం ఈ స్టిచ్ వేసిన తర్వాత నెక్ కటింగ్ చేసేటప్పుడు కూడా అవి ఎక్కడ డిస్టర్బ్ కాకుండా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కుట్టు అనేది పక్కనే పడుతుంది కదా, కర్వ్ ఉన్న దగ్గర కూడా ఈ కట్ వర్క్ షేప్ కర్వ్ ఉన్న దగ్గర కూడా కరెక్ట్ ఏ షేప్లో అయితే మనం వర్క్ అయితే వేసామో అదే షేప్లో అయితే కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ టిప్స్ పాటించుకుంటూ మనం ఇవి కుట్టామంటే ఎలాంటి డిజైనర్ అయినా ఎలాంటి వర్క్ అయినా కూడా ఈజీ మెథడ్లో నీట్ ఫినిషింగ్ తోటి కుట్టుకోవడానికి ఉంటుందండి. చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం వర్క్ నీట్గా వేయించి స్టిచ్చింగ్ కూడా నీట్ ఫినిషింగ్తో ఇచ్చామనుకోండి, కస్టమర్ దగ్గర కూడా డబ్బులు అనేవి ఎక్కువగా ఛార్జ్ చేయొచ్చు. నేనైతే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు కుట్టు పక్కనే పడేలాగా కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత ఒకవేళ మీరు బిగినర్స్ ఎవరైనా పక్కనే కుట్టు పడలేదనుకోండి, క్లాత్ అనేది నెక్కు తిరిగేసుకున్నప్పుడు బయటకు కనపడుతుంది. కాకుంటే ఇంకొకసారి ఇంకొక స్టిచ్ అయితే మళ్ళీ వేసుకోండి. అప్పుడు ఏంటంటే ఒక స్టిచ్ పక్కన పడకుండా వర్క్ పక్కన ఇప్పుడు వేసే స్టిచ్ వర్క్ పక్కన పడేలాగా చూసుకొని వేసుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే నెక్కుకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఏ షేప్లో కుట్టయితే వేసామో అదే షేప్లో ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకొని నేను కటింగ్ చేస్తున్నాను చూడండి. అదే షేప్లో అయితే కటింగ్ చేయాలి, వర్క్ ఎక్కడ డిస్టర్బ్ కాదు. కటింగ్ అనేది క్లాత్ మిడిల్ నెక్ కటింగ్ చేసిన తర్వాత మనం కచ్చకాలు అయితే పెట్టుకోవాలండి. ఈ కచ్చకాలు పెట్టినప్పుడు కూడా ఎక్కడ దారం కటింగ్ కాకుండా దారం దగ్గరి వరకు కటింగ్ అయితే వచ్చేలాగా కచ్చకాలు పెట్టాలి. ఈ మిడిల్లో క్లాత్ ఎక్కువగా ఉంటుంది కదా, నేను ఈ విధంగా పట్టుకొని ఈ మిడిల్ పీస్ అనేది కటింగ్ చేస్తున్నాను. అప్పుడైతే మనం నెక్కు తిరగేసుకున్నప్పుడు అక్కడ ముద్దలలాగా లేకుండా నీట్గా అయితే వస్తుందండి షేప్ అనేది. మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలాంటి డిజైనర్ బ్లౌజ్ అయినా కూడా స్టిచ్ అయితే చేయొచ్చు. ఎలాంటి మగ్గమైనా ఇంకా హెవీ బ్లౌజెస్ కూడా ఉంటాయండి, వాటినైనా కుట్టుకోవచ్చు. ఇంటి దగ్గర కుట్టుకునే వాళ్ళకి ఈ టిప్స్ తెలియకపోవచ్చండి, వాళ్ళ కోసం అని చెప్తున్నాను. తెలిసిన వారైతే స్కిప్ చేయండి. చూడండి మొత్తం క్లియర్గా కొంచెం టైం తీసుకుంటుంది, కానీ ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. నీట్ ఫినిషింగ్ వచ్చినప్పుడు కస్టమర్ దగ్గర మనం డబ్బులు కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్కును తిరగేసుకుందాము. అయితే షోల్డర్ దగ్గర వేసిన కుట్టు మనం విప్పలేం కదా, ఇప్పుడు దీనైతే విప్పదీస్తున్నాను. షోల్డర్ల దగ్గర చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను, నీట్గా వస్తుంది ఈ విధంగా. మనకైతే క్లాత్ ఎక్కడ కూడా కనబడదండి, చాలా బాగుంటుంది నీ ఫినిషింగ్ అనేది. మనం ఫినిషింగ్ బాగా ఇస్తేనే అండి మన దగ్గరికి మళ్ళీ కస్టమర్ రిటర్న్ ఇంకొకసారి అయితే వస్తారు. ఇప్పుడు ఈ రోజులను బట్టి ఏ విధంగా ఉందంటే టైలర్ అనే వాళ్ళు చాలా ఎక్కువగా పెరిగిపోయారు. గిరాకులు అయితే చాలా మారిపోకుండా చూసుకోవడానికి మన కస్టమర్ ఒకసారి వచ్చిన మా కస్టమర్ ఎవరైతే ఉన్నారో మన దగ్గరికే వచ్చేలాగా ఎప్పటికప్పుడు నీట్ ఫినిషింగ్ ఇస్తూ స్టిచ్చింగ్ చేశామంటే మనం ఎక్కడ ఉన్నా ఎంత దూరంలో ఉన్నా మన కస్టమర్ అనేవాళ్ళు మన దగ్గరికే వస్తారండి. గిరాకులు అయితే ఆ విధంగా కాపాడుకోవాలి. మనం సీజన్లో ఎంతవరకు చేసామన్నది ముఖ్యం కాదు, ఎంత ఫినిషింగ్తో ఇచ్చాము, ఎంత బాగా కుట్టాము, మళ్ళీ గిరాకీ మనకు రిటర్న్ అయ్యిందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు నేనైతే నెక్ షేప్ తిరగేసుకున్నాను కదా, ఈ కార్నర్ దగ్గర క్లాత్ తిరగకపోతే ఏదైనా నిడిల్ తోటి క్లాత్ అనేది బయట కనుక్కొని క్లాత్ నెక్ తిరగేసుకోండి. తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ టంచను లేపుకుంటూ స్టిచ్ అయితే వేస్తున్నాను. వర్కు పైన పడుతుందండి, ఇక్కడ మనకు గొలుసు కుట్టు అయితే వచ్చింది వర్క్ది, దానిపైననే కుట్టు పడుతుంది. కానీ కొంచెం టంచన్ లేపుకొని నేను ఇంకొకసారి టంచన్ లేపి ఈ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా దానిపైననే ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. క్లాత్ ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని సదిరి పట్టుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వేసే ఈ కుట్టు అనేది చాలా కరెక్ట్గా వేసామంటే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్కి మనం back neck designer, front neck కూడా డిజైనర్ ఉంది. హ్యాండ్స్ ఏమో కింద బార్డరు, కిందికి మాత్రం ఒక 2 ఇంచెస్ వర్క్ తోటి బార్డర్ వచ్చి కట్ వర్క్ షేపు, పైన మొత్తం ఫుల్ హ్యాండ్లో పైన మొత్తం బ్లౌజ్ శారీ బార్డర్ వస్తుందండి. చాలా బాగా అనిపించింది బ్లౌజ్ అయితే. అప్పుడప్పుడు నార్మల్గా వర్కే కాకుండా ఆ విధంగా అటాచ్ చేసుకోవడం వల్ల చాలా లుక్తో వచ్చింది. నేనైతే ఆ విధంగా వేయించాను. మీకు షార్ట్స్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. బ్లౌజ్ డిజైన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఈ కుట్టు వేయడం అయిపోయింది. నెక్ ఎంత బాగా ఫినిషింగ్తో వచ్చిందో, వెనక ముందు కూడా. ఇక్కడ మనకి ఇంకెక్కడ చేతి కుట్టు అనేది అవసరం లేదు. నెక్ దగ్గర 2 కుట్లు వేసాం, లోపల ఒకసారి వేసి మీదికెళ్ళి ఇంకో స్టిచ్ వేసాం కనుక నెక్ ఎక్కడ కదలకుండా ఉంటుంది. మనం ఇప్పుడు దీన్ని కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నామంటే బ్యాక్ నెక్ స్టిచ్చింగ్ అయితే అయిపోతుందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడే టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఛానల్ను విజిట్ చేయండి, మీకు పనికొస్తాయి అనుకుంటాను. ఒకసారి చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఆ విధంగానే ఒక కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కుట్టు అయితే వేసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చిందా లేదా ఇంకో వెనక తిప్పుకొని ఇంకొకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా కొద్దిగా గుల్లగుల్ల అనిపించిందంటే మళ్ళీ అక్కడ క్లాత్ కుట్టు విప్పదీసుకొని సెట్ చేసుకోవచ్చు. నాకైతే బాగా వచ్చింది. నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది అయితే కటింగ్ చేస్తున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కొద్దిగా ఎక్కువ ఉంది కదా, అది కటింగ్ చేస్తున్నాను. చేసుకుంటే ఈ బ్యాక్ నెక్ అయితే కంప్లీట్గా ఫినిష్ అయిపోతుందండి. ఈ మాదిరియే ఏ మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ అయింది కదా, మీకు ఒకసారి కొలత బ్లౌజ్ పట్టి బ్యాక్ నెక్ అయితే కొలిచి చూపిస్తాను. హైట్ అండ్ నెక్ కూడా చూడండి. మనకి ఇదైతే ఆది బ్లౌజు, ఈ కొలత పట్టి మనం కటింగ్ చేసాము. చూడండి, పైన ఖర్చు మందం షోల్డర్ దగ్గర, కింద కూడా ఖర్చు మందం సమానంగా వచ్చిందండి. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి డిజైనర్ నెక్కులు స్టిచ్చింగ్ చేయాలనుకున్నప్పుడు మీకు హైట్ ఏమైనా ప్రాబ్లం అనుకుంటే చూడండి, నెక్ దగ్గర కూడా సరిగ్గా సరిపోయిందండి. మీరు ఒకవేళ బిగినర్స్ అయ్యి కటింగ్ స్టిచ్చింగ్ వెనుక ముందు అయినప్పుడు హైట్ అనేది కొద్దిగా ఎక్కువ తీసుకోండి. తీసుకున్నాక నెక్ ఈ విధంగా స్టిచ్చింగ్ అయిన తర్వాత నెక్ హైట్ మార్కింగ్ పెట్టుకొని గళ్ళ కింద కూడా క్లాత్ మార్కింగ్ పెట్టుకొని ఎక్కువ అయిందంటే ఆ మార్కింగ్ కుట్టు వరకు తీసుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడ మీకు బ్యాక్ పార్ట్ కూడా డబుల్ ఫోల్డింగ్ పైన చూపిస్తున్నాను. నేను కొద్దిగా అయితే క్లాత్ ఎక్కువ పెట్టమని అడిగారు కస్టమరు, ఖర్చులోకి ఎక్కువ తీసుకున్నానండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి.